గోదావరి జిల్లాలో 300 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఈ స్వీట్ గురించి తెలిస్తే మీరు అవాక్కవుతారు. పూతరేకులు అంటే ఆత్రేయపురం అంటారు కదా, మరి ఇప్పుడు పూతరేకులు అంటే Manchili అంటున్నారు, అసలు ఎందుకండి?
దీన్ని కిల్లి పూతరేకు అంటామండి. ఈ కిల్లి పూతరేకు అండి.
కిల్లి పూతరేకండి. ఓకే. బాబా బాబా, అందరూ మామూలు పూతరేకులు చేస్తున్నారు, ఇక్కడ కిల్లి పూతరేకులు చేస్తున్నారు. ఈజీ అని పూతరేకులు చేయడం.
మా ఫ్రెండ్స్కి పూతరేకులు అంటే చాలా ఇష్టం. భగవాన్ పూతరేకులు అంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రెసిపీగా స్వీట్గా ఉంటాయి.
హాయ్, హలో, నమస్తే, welcome to S4 Tasty Trails. నేను మీరేక. గోదావరి జిల్లాలో 300 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఈ స్వీట్ గురించి తెలిస్తే మీరు అవాక్కవుతారు. అందరికీ తెలిసిన స్వీటే. ఆత్రేయపురం అంటే గుర్తొచ్చేది ముందుగా పూతరేకులు. కానీ మనం ఆత్రేయపురంలో లేం, మంచిల్లో ఉన్నాం. భగవాన్ పూతరేకులు అందరికీ తెలిసిన పేరే. ఈ డిష్ ఇంత ఫేమస్ అవ్వడానికి గల కారణం ఏంటి, ఇక్కడ ఎలా తయారు చేస్తారు, దీని గురించి మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. నాతో వచ్చేసేయండి. ఇక్కడ మనం చూస్తుంటే మొత్తం అందరూ లేడీసే ఉన్నారు. మొత్తం ప్యాకింగ్ అదంతా జరుగుతుంది. సో పెద్ద యూనిట్ ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో. భగవాన్ పూతరేకులు అనేది భగవాన్ గారు ఎవరైతే ఫౌండర్ ఉన్నారో భగవాన్ గారు, వాళ్ళ అబ్బాయి నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన కలుద్దాం రండి. నమస్కారం అండి, బాగున్నారండి?
నమస్తే తల్లి, బాగున్నాను తల్లి.
సో ఎలా జరుగుతుందండి?
బాగా చేస్తున్నాను అంత బాగా.
మొత్తం అందరూ ఆడవాళ్ళతో పెద్ద యూనిటే పెట్టారు. సో ఈ జర్నీ గురించి మాట్లాడుకుందామండి, ఎలా చేస్తారు ఏంటి అని.
అలా తల్లి, చెప్పండి తల్లి.
ఓకే, మనం పూతరేకులు చేయడానికి స్టెప్ 1 స్టేజ్ లో ఉన్నాం అనమాట. మనకి బియ్యం పట్టుకుని ఇక్కడ చూపించడానికి ఉన్నారు. సో ఈ బియ్యం ఏంటంటే ఏం చేస్తారు
ఈ బియ్యము రేకులు తీయడానికి నైట్ టైం నానబెట్టుకుంటామండి ఇవి. అంటే ఈ స్పెషల్ అంటే ఏముండదు, సపరేట్గా ఇవి రేకులు ప్రత్యేకంగా అమ్ముతారు ఇవి
అంటే ఏ బియ్యం అయినా వాడతారు, దీనికి సపరేట్ ఉంటాయి అంటారా?
సపరేట్గా ఇవన్నీ.
ఓకే,
ఇవైతే అవి కాదండి.
ఇప్పుడు
ఇవి నైట్ టైం నానబెట్టుకుంటాము, లేదనుకుంటే వెంటనే తీయాలనుకుంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని గ్రైండర్లో వేసుకోవచ్చు.
ఓకే, ఆల్రెడీ ఇక్కడ గ్రైండ్ చేస్తున్నారు.
ఇవి నైట్
అది ఎలా అవుతుందో ఒకసారి చూద్దాం.
అది గ్రైండ్ అది
కాదు, దాంట్లోనే అలా వాటర్ కింద ఉంటుందా, లిక్విడ్ కింద?
అంటే మనము ఒక్కొక్కసారి మధ్యలో వేసేసాక ఒక్కొక్కసారి వచ్చి వాటర్ వేసుకుంటూ ఉండాలి, టైట్ అయిపోకుండా అది మొత్తం మెత్తగా అయిపోయేటట్టు రుబ్బుకోవాలండి.
ఓకే ఓకే, ఈ పూతరేకులు అనేది ఇది టెక్స్చర్ వచ్చేలాగా చేస్తూ ఉన్నారనమాట. సో ఎలా చేస్తున్నారో చూద్దాం. ముందుగా ఇక్కడ మనకు ఒక మిశ్రమం ఉంది. ఇది ఏంటండి అసలు,
అది పిండండి.
ఎలా రెడీ చేసుకుంటారు?
నూకలండి అవి.
నూకలంటే
నూకలండి. మన సన్నగా వస్తాయండి నూకలు. ఆ నూకలు మనం సాయంత్రం పట్ల నానబెట్టేసుకుని గ్రైండర్లో ఒక 2 గంటలన్నా రుబ్బాలండి. అది రుబ్బితే ఇలా వస్తుందండి పిండి.
అంటే మనం అట్ల పిండికి ఇలా రుబ్బుకుంటాం కదా, అలాగనైనా ఇంకేమైనా
గ్రైండర్లో అండి. గ్రైండర్లో వేసి మన దోశల పిండి రుబ్బుకున్నట్టు రుబ్బుకుంటాను. బాగా మెత్తగా రుబ్బుకోవాలండి అది.
రుబ్బుకుంటే మనం రాత్రి నానబెట్టుకుని రుబ్బుకుంటే ఈ టెక్స్చర్ అనేది వస్తుంది.
అవునండి.
పాలలాగా ఇలాగ ఉందన్నమాట పిండి. సో వాటర్ కలుపుతారండి ఇంకా బాగా, దాంట్లో వాటర్ కలిపేసి మనం కాటన్ గుడ్డతో అలాగా పెంకు మీద వేస్తాం.
కలుపు. ఇదిగో ఇది మనం పిండి వేసుకునండి. మనకి ఎంత కావాలితే అంత వాటరు
ఈజీ అయినా త్వరగానే వచ్చేస్తాయా?
వచ్చేస్తుంది.
అంటే ఎవరన్నా ఇలా లాగితే వచ్చేసి ఎలా ఉంటాయా?
ఎవరు ఎక్స్పీరియన్స్ కావాలండి.
ఎక్స్పీరియన్స్ కావాలా? ఎక్స్పీరియన్స్ కావాలండి.
ఎవరైనా తీస్తే రాదండి,
ఓకే, ఓన్లీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేస్తేనే వస్తాయి.
వస్తుందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారండి మీరు ఇలాగా?
నేను ఇది ఎప్పుడో 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. నేను ఒకసారి ఏమంటారా, నాకు వస్తాయో లేదో చూడండి.
చూడండి,
రోజుకి ఎన్ని వేస్తారు అలా మీరు?
మేము ఇలా రోజు ఒక 500-600 తీసుకుంటామండి.
500-600. ఓకే.
పొద్దుట కూర్చుంటాము, 2 ఆ టయానికల్లా క్లోజ్ చేసుకుంటామండి.
ఇంకా ఇంట్లో తాయితీగా పని చేసుకుంటూ మీరు ఇలా చేసుకుంటూ ఉంటారు.
చేసుకుంటామండి.
నూనె రాసుకోవాలండి ప్రతిదానికి.
రాయాలండి. ఈ ఆయిల్ కూడా ఇది మాకే వస్తుందండి. ఇది ఎర్రకాటన్ అని అంటారండి. ఆ నూనె తీసుకుంటే ఆ నూనెకైతేనే వస్తుందండి. మళ్ళీ వేరే నూనె ఏమన్నా పెడితే రాదు.
ఇది స్పెషల్ నూనె అండి. ఓకే, మనకి ఇలాగా కుండకు ఒక వైపున కుండని బాల్డ్ ఇచ్చి పక్కకు ఒక వైపున చిల్లు చేసుకుని దాంట్లో నుంచి మంట పెడుతున్నారు. మంట కూడా చాలా లిమిటెడ్ గా ఓన్లీ ఈ కొబ్బరి ఆకులతోనే పెడుతున్నారు.
అవును.
చూసారు, ఒక 4-5 ఆకులే పెడుతున్నారు. మాడిపోకుండా, ఇది మాడిపోతే విరిగిపోతాయండి, అది ఎక్కువ కాలితే విరిగిపోతుంది, అలా ఏమైనా ఉందా?
అవునండి.
కరెక్ట్ టైం తీసేయాలి, చూసే అంత తేలికగా అయితే లేదు.
లేదండి.
ఓకే
అది ఏమవుతుందంటే ఎక్కువ ఆకులు పెడితే అండి సైడు మొత్తం అంటిపోద్దండి, రాదు.
ఓకే, కాలిపోతుంది, రేకు కాలిపోతుంది.
రేక్ కాలిపోద్దండి. కలర్ కూడా చేంజ్ అయిపోద్దండి. ఒకవేళ మంట కుదరకపోతే కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. స్పీడ్గా లాగాలండి.
స్పీడ్గా అలాగా బ్రేక్ అయిపోయింది. సో అందుకే ఎక్స్పీరియన్స్ కావాలన్నానేమో.
కాలుతుందండి, కాలుతుంది.
కావలేదండి ఇది.
లేదండి, అంటే మీరు స్లోగా లాగారు కదా, అది కొంచెం పిండి ఎక్కువగా వెనకాల పట్టేసి గుమ్మం తేలదు అనమాట అండి అది.
ఓకే,
అలా
సో దానికి ఒక టైం పర్ఫెక్షన్ అంటూ ఉండాలన్నమాట. రావట్లేదు.
సో ఈవిడ వేసిన ఏమో మంచిగా ఒక షేప్ లో వచ్చింది, నేనేమో మ్యాప్ తప్పిపోయిన ఇదిలా వచ్చింది అనమాట. ఇది ఏ మ్యాప్ కూడా కాదు, అదేదో ఆకారం లేని ఒకటి వేసాను అనమాట. సో ఫస్ట్ స్టెప్ మనం అక్కడ కుండ మీద ఇలా రేకుల కింద వేసుకుందాం. నెక్స్ట్ స్టెప్ ఇక్కడ ఉందండి.
అవునండి, అవునండి. అయితే ఆ కుండ మీద తీసిన తర్వాత లేయర్స్ కింద వస్తాయండి పూతరేకులు.
నెక్స్ట్ స్టెప్ ఏంటండి?
వీటిని పూతరేకులు అంటారండి. మేమైతే ఖాళీ పూతరేకులు అంటామండి, ఇంగ్లీష్లో అయితే ఎంటీ పూతరేకులు అంటామండి. వాటిని తీసుకొచ్చిన తర్వాత బెల్లం మనకి అక్కడ బెల్లం పొడి వేస్తుంటారండి. అది బూరిపల్లి బెల్లం వస్తుంది.
ఓకే.
అది ఆ బెల్లం పొడి వేసిన తర్వాత జీడిపప్పును కూడా మనం అక్కడ మిషన్లో ఆడండి. ఆ జీడిపప్పు తర్వాత నేతిలో వేపిన తర్వాత ఆ లేయర్స్లో నెయ్యి, మళ్ళీ నెయ్యి వేసండి. నెయ్యి వేసిన తర్వాత బెల్లం పౌడరు, జీడిపప్పు ఎలాగా వేపిన జీడిపప్పు వేసి మనం చేస్తామండి ఈ పూతరేకులు.
ఓకే,
ఇప్పుడు వీళ్ళు చేసే పూతరేకు ఏంటంటే దీన్ని మీడియం సైజ్ పూతరేకు అంటామండి.
ఇది మీడియం సైజ్ అండి.
మీడియం సైజ్ అండి.
Okay,
మేము ఒక 4 సైజులు చేస్తామండి. ఇది మీడియం సైజ్ అండి, అదైతే రెగ్యులర్ సైజ్ అండి. ఆ పూతరేకు సైజ్ ఇదే అండి.
okay, medium size, regular size.
okay, ఇది రెగ్యులర్ సైజ్ అండి. చేసినప్పుడు చూస్తే ఒకలా ఉంటాయి కానీ తర్వాత మనం చూస్తే కవర్ సైజ్ కానీ ఫోల్డింగ్ కానీ అంత డిఫరెన్స్ అండి.
Okay,
అది మీడియం సైజు, ఇది రెగ్యులర్ సైజు. అలాగే మనకి ఇంకొక 2 సైజులు కూడా ఉంటాయండి. ఒకటి little size, little and small size అనండి. ఈ 4 వెరైటీస్లో ఎలా ఉంటుందంటే అండి, ఇది స్మాల్ సైజ్ అండి. లిటిల్ size వచ్చేసరమ్మా.
okay,
లిటిల్ సైజ్ ఎవరు చేస్తున్నారు? దీన్ని లిటిల్ సైజ్ అంటామండి.
ఇవన్నీ ఓకే. ఇంకా
దీంట్లో వేసే కంటెంట్ అంతా ఒకటేనండి, మెటీరియల్ అంతా కూడా ఒకటే అండి. కాకపోతే 4 సైజుల కింద. ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నాయనుకోండి, వాళ్ళ భోజనాల్లోకి స్మాల్ సైజు, లిటిల్ సైజ్ అని మనం ఇది వేస్తూ ఉంటామండి. వాళ్ళందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుందండి. ప్రైస్ కూడా మనకి దీన్ని 13 రూపీస్ మనం సేల్ చేస్తామండి.
13 రూపీస్.
13 రూపీస్ అండి.
ఓకే, ఇదెంత ఉంటుందండి?
ఇది మనకి ఇక్కడ 26 రూపీస్ అమ్ముతామండి.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చిన తర్వాత ఇది వచ్చినప్పటికి 22 రూపీస్ అండి. ఇది వచ్చినప్పటికి 18 రూపీస్ అండి.
ఓకే, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి.
13, 8 రీజనబుల్ ఉంటున్నాయండి. మీ క్వాలిటీ కూడా అలా ఉంటుందండి.
Okay, full load of dry fruits అన్ని కలిపేస్తున్నారు కదా. కానీ రేకులన్నీ కూడా చూడడానికి ఒకేలా ఉన్నాయి, వాళ్ళు చుట్టే విధానంలో మార్పు ఉంటుందండి.
అన్నీ వేస్తాం అంతే అండి. రేకులన్నీ చూడడానికి ఒకటేనండి, సేమ్ క్వాలిటీ ఉంటాయండి. దాని ఏంటంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత small, little, small, medium, regular అన్నట్టుగా మనం డివైడ్ చేసుకుంటామండి.
ఓకే
ఎవరు ఏ సైజ్ చేస్తే ఆ సైజ్ చెప్తారండి. మనకు వచ్చిన ఆర్డర్ని బట్టి వాళ్ళు చేస్తారండి. అందరికీ కూడా వచ్చాయండి.
Okay,
Little size, small, medium, regular కూడా అందరూ వాళ్ళు చేస్తూ ఉంటారు. మనకు వచ్చిన ఆర్డర్ ఈ రోజు ఏదైతే ఆర్డర్ ఉందో దానికి తగ్గట్టుగా మనం చేయించుకుంటామండి వీళ్ళ చేత.
సో ఇక్కడ మనం ఈ అందరూ కూడా ఆడవాళ్లే ఉన్నారు, అంటే ఏంటండి ఆడవాళ్ళనే పెట్టుకున్నారు?
మాకు ఇక్కడ మంచిల్లో అయితే అందరూ కూడా లేడీసే పూతరేకులు చేస్తూ ఉంటారండి. వీళ్ళైతే కొద్దిగా ఓపికగా వచ్చి మార్నింగ్ క్యారీ తెచ్చి చక్కగా చేస్తూ ఉంటారు లేడీస్.
ఓకే
ఈ బయట ఆత్రేయపురంలో అయితే ఎక్కువ మొగోళ్ళు చేస్తారండి పూతరేకులు.
ఓకే, అంటే ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు.
అవును, లోకల్ లోకల్ ఉపాధి లోకల్ అన్ని చుట్టుపక్కల అత్తిలి, అలాగే మొయ్యారు, పక్కన ఈ బ్రాహ్మణ చెరువు అండి, పెనుమంట్ర, ఈ 4 ఊర్ల నుంచి కూడా వస్తూ ఉంటారండి.
ఎంతమంది ఉంటారండి మొత్తం మీ దగ్గర స్టాఫ్?
సుమారుగా వీళ్ళలోకి 45-50 మంది ఉంటారండి. ఇక్కడ ఈ యూనిట్లో అలా ఉంటారండి.
45-50 మంది. ఓకే, ఇంకా మీకు యూనిట్లు ఉన్నాయా?
అవునండి. ఇంకా ఉన్నాయండి ఇంటి దగ్గర వేరే బ్రదర్ వాళ్ళ దగ్గర చేస్తూ ఉంటారండి. అక్కడ 10-15 మంది అలా చేస్తూ ఉంటారండి.
ఓకే అండి. మామూలుగా అసలు పూతరేకులు అంటే ఆత్రేయపురం అంటారు కదా, మరి ఇప్పుడు పూతరేకులు అంటే Manchili అంటున్నారు, అసలు ఎందుకండి?
పూతరేకులు పుట్టింది ఆత్రేయపురం అండి. 200 సంవత్సరాల నుంచి అక్కడ చేస్తూ ఉంటారండి. అక్కడ బాగా ఫేమస్ ఉంది. ఆత్రేయపురానికంటే కూడా మంచిల్లో క్వాలిటీ చేస్తున్నారని మాకు ఇంత మంచి పేరు వచ్చిందండి.
మంచి.
అక్కడికంటే మంచి క్వాలిటీ ఇక్కడ మనం చేస్తున్నామండి.
ఓకే, ఒకసారి మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా మొత్తం ఒకసారి చూద్దామండి.
అలాగే
జీడిపప్పు అది కూడా చాలా పెద్దగా ఉంది, ఎక్కడి నుంచి తీసుకొస్తారండి? క్వాలిటీ ఉన్నట్టు.
మనం పలాస నుంచి తీసుకుంటాం జీడిపప్పు అండి. ఇది కూడా నెంబర్ 1 గ్రేడ్ తీసుకుంటామండి. తీసుకుని మళ్ళీ ఈ జీడిపప్పుని తీసుకెళ్ళి మనం మిషన్లో తీసుకుని కట్ చేసుకుంటామండి.
అంటే ఇది వేరుతున్నారు అంటే దీంట్లో బాలేని ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తున్నారా?
అంటే ఎక్కడన్నా ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ జీడిపప్పులో కూడా ఏదన్నా ఉంటుందని దాన్ని మనం గ్రేడింగ్ చేయడం కోసం కానీ తప్పించి కొనేది నెంబర్ 1 జీడిపప్పు కొంటామండి. అలా ఏరటం వల్ల దీని మీద ఎక్కడన్నా పప్పులు ఉన్నా ఏదన్నా ఉన్నా మనకి తీసేయడానికి ఈజీగా వస్తుంది.
దాని మీద పప్పురున్నా కూడా మీరు తీసేస్తారా?
తీస్తాం.
ఓకే
మన ఇంట్లో వాడుకున్నప్పుడు ఎలాగైతే మనం దాన్ని గ్రేడింగ్ చేసుకుంటామో సేమ్ ఇక్కడ కూడా అలా చేస్తూ ఉంటాం. మళ్ళీ ఈ జీడిపప్పుని ఇక్కడ మిషన్లో ఆడతారండి.
ఓకే
ఒకవేళ పైన ఏదన్నా ఎటువంటి పప్పులు ఉన్నాయండి ఆ మిషన్లో ఆడినప్పుడు వచ్చేస్తుంది మనకి.
ఓకే, దాన్ని మళ్ళీ మీరు జల్లెడ పడతారా?
మళ్ళీ దాన్ని జల్లించాలి. జల్లీలు ఉంటాయండి.
ఆహా.
జల్లితో జల్లించినప్పుడు దాంట్లో ఉండే పౌడర్ పక్క వచ్చేస్తుందండి. తర్వాత ముక్క పక్క వస్తుంది.
ఓకే
ఈ ముక్కని ఆ పౌడర్ని మళ్ళీ మేము మిక్స్ చేసి ఇలాగ చక్కగా వాడతామండి.
ఓకే.
ఫస్ట్ ఏదైనా ప్యూర్ జీడిపప్పు వాడతామండి.
సో ఇప్పుడు కాలంలో మిక్సీలు అవన్నీ వచ్చేసినాయి, కొత్త మిషన్లు వచ్చినాయి, అయినా కూడా ఇప్పటికీ మీరు పాత పద్ధతి ఉపయోగిస్తున్నారు, బెల్లం కొట్టేస్తున్నారు. ఏంటండి ఇలాగా?
బెల్లం ఇలాగ పోటేయడం వల్ల మనకి మంచి టేస్ట్ ఉంటుందండి. పూర్వకాలం పద్ధతిలోనే మనం చేస్తూ ఉంటామండి. నెక్స్ట్ అదే విధంగా బెల్లం వండినప్పుడు మనకి దాంట్లో ఇసుక లాంటిది బెడ్లు లాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇలా పోటేయటం వల్ల అలా జల్లిస్తూ ఉంటారు. జల్లించినప్పుడు దాంట్లో బెడ్లు గట్రా ఏమైనా ఉన్నా పోతుందండి. రోల్లో పోటేయడం వల్ల మనకి ఏమవుతుందంటే అండి ఆ టేస్ట్ కూడా చక్కగా వస్తుందండి మాన్యువల్ చేయటం వల్ల
ఓకే, ఇప్పుడు ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా ఇంకా పాత పద్ధతుల్లో అలాగా రోటీతో దంచుతూ ఉన్నారనమాట బెల్లాన్ని. బెల్లంలో కూడా చాలా రకాలు, అంటే మెత్తని బెల్లం కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంటుంది కదండి.
ఉంటుంది.
అంటే
కానండి మేము యాక్చువల్గా ఇంకా బూరిపల్లి బెల్లం, ఈ బెల్లం అయితేనే ఈ పూతరేకు టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే మన పూతరేకు ఒకసారి తయారు చేసిన తర్వాత 4 months అన్న నిల్వ ఉంటుంది. దానివల్ల ఇంత మాన్యువల్గా మనం చేస్తూ ఉంటాం.
ఓకే, సో భగవాన్ పూతరేకులు ఇంత టేస్ట్ రావడానికి గల కారణం అందులో ఒక సీక్రెట్ రెసిపీ ఇదే అన్నమాట. మనకి చెప్పేశారు ఆయన సీక్రెట్.
సో ఇలా ఆడిన బెల్లాన్ని మళ్ళీ ఇక్కడ జల్లిస్తున్నారు అనమాట.
జల్లిస్తూ ఉంటారు.
సో ఇక్కడ ఏదైతే రోటితో దంచారో అదంతా కూడా మళ్ళీ ఇక్కడ జల్లెడ పడుతున్నారు. అందులో ఏమన్నా పార్టికల్స్, డస్ట్ పార్టికల్స్ కానీ అలా రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే ఆ జల్లెడలో పైకి వచ్చేస్తాయి. ఇంకా పైన ఏదైతే బెల్లం ఉందో అది అవ్వలేని బెల్లాన్ని మళ్ళీ వేసి మళ్ళీ కొడతా ఉంటారు అనమాట. చాలా హైజీనిక్ గా చేస్తున్నారు. మొత్తం అందరూ కూడా క్యాప్స్ అవి పెట్టుకుని డస్ట్ అది కూడా పడకుండా చాలా హైజీనిక్ గా ఇక్కడ మేకింగ్ అనేది జరుగుతుంది. నెయ్యి అంటే పూస పూసల కింద అని అంటారు కదా, సో ఇదే పూసల నెయ్యి అన్నమాట. చాలా కమ్మగా వాసన వస్తుంది. మనకి మంచి క్వాలిటీ నెయ్యి అయితే అలా వాసన వస్తుంది అనుకుంటా కదండి.
అవునండి అవునండి.
ఎక్కడి నుంచి తెస్తారు ఈ నెయ్యి అంతా కూడా?
ఇది కూడా మనం బటర్ తీసుకుని మనమే దీన్ని నెయ్యి కాసుకుంటాం అండి. బటర్ కాసుకుంటాం, మేమే ఓన్గా చేసుకుంటాం అండి ఈ నెయ్యి కూడానండి.
మీరే ఓన్ గా చేస్తారా?
ఈ బటర్ తీసుకుని ఈ నెయ్యి వల్లనే మనకి అంత మంచి క్వాలిటీ వస్తుందండి పూతరేకు.
ఓకే.
పూతరేకు అంటే నెయ్యి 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 బెస్ట్ నెయ్యి అనమాట అండి.
ఇక్కడ సో మనకి ఆ అరోమా అన్నది తెలుస్తా ఉంది.
జాగ్రత్త
మొత్తం చూసారు అసలు నెయ్యి ఆ పార్టికల్స్ పూస పూసలు కదా, చూడడానికి కూడా చాలా బాగుంది.
మీకు
ఆ అరోమా అన్నది తెలుస్తా ఉంది. సో ఇక్కడ ఒక మామగారు అయితే చేస్తున్నారు, నేతిలో డ్రై ఫ్రూట్స్ వేపుతా ఉన్నారు అనమాట. ఒకసారి ఆవిడతో మాట్లాడదాం. సో ఇక్కడ మనకు ఒక మామగారు ఉన్నారనమాట, నెయ్యిలో జీడిపప్పు వేపుతా ఉన్నారు. ఎంతకాలం నుంచి చేస్తున్నారమ్మా మీరు?
4 సంవత్సరాలు అయిందండి నేను వచ్చి.
4 సంవత్సరాలు అయ్యిందా? సో అంటే ఎలా ఉంటది ఇక్కడ పని అదంతా కూడాని?
పని అంతా కూడా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది అసలు.
పూతరేకులు చేస్తూ ఉంటారు కదా, ఇంట్లో కూడా చేసుకుంటూ ఉంటారా?
అవునండి, నెయ్యి మాత్రం చాలా బాగుంటుంది. పప్పులు కూడా చాలా ఒరిజినల్ పప్పు అన్నీ కూడా ఒరిజినలే తెప్పిస్తారండి ఈయన. పెద్ద పేరు కదండి.
సో ఎప్పుడు మీరు ఇక్కడే ఉంటారా? పూతరేకులు మీరు కూడా చుడుతూ ఉంటారా?
చుట్టనండి, పప్పులు కాడే ఉంటాను.
పప్పుల దగ్గరే ఉంటారా? మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతకాలం నుంచి చేస్తూ ఉంటారమ్మా?
ఇంకా 5-6 సంవత్సరాల ముందే నా మీద ముందే వచ్చారు.
ఓకే. భగవాన్ పూతరేకుల్లో మీరు సైజులు కూడా చూపించారు, ఇంకా ఏమన్నా వెరైటీస్ ఉన్నాయా మీ దగ్గర?
అవునండి, వెరైటీలు చేస్తున్నాం మేడం. ఇది కిల్లీ పూతరేకు అంటామండి. ఈ కిల్లీ పూతరేకు అండి.
కిల్లి పూతరేకండి. ఓకే
కిల్లీ పూతరేకు అంటే మన పూతరేకునే కిల్లీ షేప్లో చేస్తామండి.
ఓకే.
ఇప్పుడు ఫంక్షన్లో వాటిలో వీటిలో పెట్టుకోవడానికి కిల్లీ అండి. సింగిల్ బైట్ కింద ఉంటుందండి, చాలా బాగుంది. ఓ పూతరేకు అమ్మ మేడం గారు టేస్ట్ చేయండి మేడం, చాలా బాగుంటుంది.
మామూలుగానే పూతరేకులు అంటే చాలా పల్చగా ఉంటాయి, పట్టుకుంటే విడిపోతూ ఉంటాయి, చుట్టడానికి చాలా ఈజీగా అనుకుంటారు.
అవును అవునండి అవునండి అవునండి.
కానీ అందులోనూ మళ్ళీ కిల్లి పూతరేకులు ఈ సైజ్ లో చేయడం అంటే ఎలా చేస్తారో వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం.
కానీ కిల్లీ పూతరేకు చేయడం చాలా కష్టం అండి.
ఫస్ట్ అయితే ఇది టేస్ట్ చేద్దాం. బాబా బాబా వేడి వేడిగా ఇప్పుడే నేతిలో వేపించి తెచ్చినట్టున్నారు. ఫుల్గా ఆ నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా బెల్లంతో చాలా బాగుంది. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది అంత.
మెయిన్ నెయ్యి వల్ల, ఆ క్వాలిటీ నెయ్యి వల్ల మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది.
నెయ్యి మొత్తం అంతా కూడా జీడిపప్పు కానీ చూసారు కదా మేడం మీరు, జీడిపప్పు కానీ నెయ్యి కానీ బెల్లం కానీ అంతా కూడా ప్యూర్ అండి అంతానా. చాలా చక్కగా మళ్ళీ పూతరేకుల కోసం పర్టికులర్ మనం చేయించుకుంటామండి. ఆ నెయ్యి కూడా పర్టికులర్గా వెన్న తీసుకుని బట్ట తీసుకుని మనం కాయించుకుంటామండి. జీడిపప్పు కూడా చూసారు కదండి ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ప్యూర్ వైట్ ఉంది. అది కూడా మల్లెపూలా ఉంది జీడిపప్పు కూడా. అలాగే
ఓకే, నేను దీనికి మళ్ళీ సెపరేట్ గా ఏమైనా ఇవి రేకులు వేయించుకుంటారా, దాంట్లో రేకులే వాడుతూ ఉంటారా మీరు?
రేకులన్నీ కూడా ఒకటే మేడం గారు, అన్ని కూడా బియ్యం పిండి తీస్తారండి. బియ్యం పిండి నెక్స్ట్ మనకి ఏదైతే ఆయిల్స్ ఉంటాయో ఆయిల్స్ కుండ పైన రాసి, చూసాం కదండి ఇందాక అక్కడ కుండ పైన అంతా ఆయిల్ రాసి కింద కోకోనట్ కొబ్బరాకులతో మంట పెట్టి అండి కుండ పైన తీస్తూ ఉంటారు.
ఓకే.
వాటన్నిటి కూడా రైస్ వాటర్ అండి ఉపయోగించేది, ఆ రైస్ వాటర్తో. కాకపోతే ఏంటంటే కిల్లి పూతరేకులు వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే బాగా పలసగుండిలా మనం తీసుకోవాలండి. అలా అయితే కిల్లి పోతే కానీ, లేదంటే కన్నా మడత పగిలిపోతుంది అనమాట అండి. సింగిల్ రేక్ కదండి అది. మిగతా అన్ని కూడా layers 3 layers, 4 layers, 5 layers, 3 layers, 2 layers వేస్తామండి. కిల్లి పోతకి మాత్రం సింగిల్ లేయర్ ఉపయోగిస్తామండి. కాబట్టి దీనికి ఏంటంటే చక్కగా పలసగా ఉండి రేకులు మడత పెడితే చక్కగా పోలింగ్ అన్నట్లుగా ఈ కిల్లి పోతేకలు ఉండాలండి.
ఓకే. సో ఇక్కడ నుంచి మనకి ఇలా ఇలా రెడీ అయిపోయినవి మళ్ళీ మనకి బాక్సింగ్ లో పెట్టేస్తారండి.
బాక్స్లు పెడతారు, అది చూద్దామండి.
ఓకే.
బాక్స్లోను ప్యాకెట్లోను చేస్తూ ఉంటామండి. గిఫ్ట్ల కింద ఇచ్చుకునే వాళ్ళు కొంతమంది బాక్సులు కావాలంటారండి. బయటికి వెళ్ళే అన్ని కూడా ప్యాకింగ్ అవుతాయి కనుక మనకి చీమలు గట్ట చేరకుండా అవి పాడవకుండా మనకి కవర్లు ఉంటున్నాయి. ఆ ప్యాకింగ్ విధానం కూడా మనం చూద్దాం మేడం గారు.
ఓకే. సో ఇక్కడ అందరూ మామూలు పూతరేకులు చేస్తున్నారు, ఇక్కడ కిల్లి పూతరేకులు చేస్తున్నారు. ఈజీ అని పూతరేకులు చేయడం?
ఇదేంటి ఇవి కిల్లి పూతరేకులు కష్టమేనండి, కానీ జాగ్రత్తగా చేస్తాం.
అంటే ఇవి పూతరేకులు అన్నవి చాలా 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 పల్చగా ఉంటాయి. దీన్ని అలా చుట్టాలి అంటే పగిలిపోతూ ఉంటాయి కదా ఇవి.
అవునండి. అవునండి. పగిలిన వల్ల తీసేసి మంచి వీటికి మంచి రేకు వేసుకుంటామండి.
ఓకే.
కొంచెం మెత్తగా ఉన్న రేకు లాంటివి తీసుకునండి, దీనికి డ్రై ఫ్రూట్స్కి మంచి రేకు వాడతామండి, స్మూత్గా ఉండడానికి.
ఓకే. అంటే నార్మల్ గా ఇవి ఇలా రేకులు చుట్టేటప్పుడే అవి పగిలిపోతూ ఉంటాయి, కానీ పగలకుండా మీరు చుడుతూ ఉంటారు.
అవునండి.
దాంట్లో మీరు కిల్లి పూతరేకులు అని చెప్పేసి ఈ సైజు చేస్తూ ఉన్నారు.
అవునండి.
సో ఇలాగనమాట.
అవునండి.
కష్టంగా ఉంటుందా?
కొంచెం కష్టమేనండి, కానీ జాగ్రత్తగా బాగా చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఇవి చేయడం, ఇక్కడ చేస్తూ ఉంటారు కదా?
బాగుంటుంది.
ఓకే. బాగా చేయి తిప్పేసి దీంట్లో చేయి తిరిగిన వాళ్ళ కింద ఉన్నారు మీరు అయితే. ఇప్పుడు మీ Manchili Pootharekulu బాగుంటాయని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంటది?
అవునండి.
అంటే మేమే చేసామని చెప్పి అంటారు.
మేమే చేస్తాం, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. మేము బాగా చేయడం వల్లే కదండి ఓనర్ గారికి కూడా మంచి పేరు రావాలి కదండి.
బాగా చూసుకుంటారా?
బాగా చేస్తాం. అవునండి, బాగా చూసుకుంటారండి, చాలా బాగా చూసుకుంటారండి.
ఓకే.
Grams and net weight, batch number, date of packing అని ఎంఆర్పీలో వేస్తాం అనమాట అండి. ఏ రోజుకి ఆ రోజు ఇలాగ మనం
సో ఇక్కడ ఉన్న మిషన్ ఏంటి అంటే వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ డేటు ఎప్పుడు చేశారు ఏంటి అని చెప్పేసి మొత్తం దాని డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ ప్రింట్ చేస్తున్నారు. దానికి మనం ఏమవుతుంది అంటే వీళ్ళు 1 మంత్ లో రెడీ చేసిన 1 మంత్ లో తింటే ఆ టేస్ట్ అనేది మనకి ఇంకా బాగా తెలుస్తుంది కాబట్టి సో ఇలాంటి ఇండికేషన్స్ ఉండడం వల్ల మనకి చాలా ప్లస్ అవుతుంది. కొంతమంది చేసేసి అలా ప్యాకెట్స్ లో పెట్టేస్తారు, అది ఎప్పుడు తయారు చేశారో ఏంటో కూడా కొంతమంది తెలియక దాన్ని తినడానికి సందేహపడుతూ ఉంటారు కదా. ఇలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటే ఆ డౌట్స్ అనేవి ఏమీ ఉండవు,
అయిపోతుంది. కానీ జస్ట్ మాకు
బయట నుంచి అలా ఏమీ రాకుండా ఉండడానికి.
ఈ సైజు లిటిల్ సైజ్ అంటామండి.
ఓకే,
ఇది లిటిల్ సైజ్ అండి, 10 పీసులు పడుతుంది. ఇది గ్రీన్ ప్యాకెట్. మాకు ఏంటంటే ఎవరన్నా ఎక్కడి నుంచి అయినా పంపించిన తర్వాత పూతరేకులు మాకు కావాలంటారండి. మాకు ఐడెంటిఫికేషన్ కోసం ఒక గ్రీన్ కలర్లో పెట్టుకున్నామండి. ఈ ప్యాకెట్ చూడగానే మాకు ఏంటంటే గ్రీన్ కలర్ చూడగానే ఈ లిటిల్ సైజ్ పూతరేకులు అని అర్థం అవుతుందండి. ఈ ప్యాకెట్ వచ్చేటికి 130 రూపాయలు అండి. దాని తర్వాత ఇది స్మాల్ సైజ్ ప్యాకెట్ అండి. ఈ కలరు ఇలా డిజైన్ చూడగానే స్మాల్ సైజ్ అని మాకు అర్థమవుతుందండి. వారు పెట్టగానే బండిలు పెట్టగానే ఇది వచ్చినప్పటికి స్మాల్ సైజ్ పూతరేకులు అండి. ఇది 180 రూపాయలు ప్యాకెట్. ఇది వచ్చినప్పటికి మీడియం సైజ్ పూతరేకులు అండి. ఈ వైలెట్ కలర్ చూడగానే మాకు మీడియం సైజ్ పూతరేకులు అని అర్థమవుతుందండి. ఈ ప్యాకెట్ వచ్చినప్పటికి 220 రూపీస్ అండి. అది అయిన తర్వాత దీన్ని రెగ్యులర్ సైజ్ అంటాండి.
మీకు కలర్ బట్టి మీరు ఇలా చెప్తా ఉంటారు.
ఇది రెగ్యులర్ సైజ్ అండి. అంటే యాక్చువల్గా లిటిల్, స్మాల్, మీడియము, రెగ్యులర్ మాకు అర్థమవుతుందండి. బట్ బయటకు వెళ్ళగానే కస్టమర్ మనకు అడుగుతారండి, మాకు పూతరేకులు కావాలి, 130 రూపాయలే కదా, లేకపోతే 180 రూపాయలు కదా, 220 రూపాయలు అంటారు. ఒకసారి ఈ ప్యాకెట్ పోచి చూడగానే మాకు ఏమర్థమవుతుందంటే అండి, ఇది రెగ్యులర్ సైజు, ఇది medium size, small size, little size అని మాకు ఐడెంటిఫికేషన్ అవుతుందండి.
ఇది ఇప్పుడు ఎంతండి?
ఈ ప్యాకెట్ వచ్చినప్పటికి 260 రూపాయలు అండి.
ఓకే.
మనకి యాక్చువల్గా దీని మీద మనం 500 గ్రామ్స్ ఇస్తామండి. ఇది నెట్ వెయిట్ ఎంత, డేట్ అనేది, వెయిట్ అనేది దీని మీద అంతే వేస్తామండి. 500 గ్రామ్స్ చేస్తామండి. కానీ దీనికి ఇది వచ్చినప్పటికి మనకి 600, 700, 800 గ్రాములకు వచ్చేస్తుందండి.
ఓకే.
అంటే ఇదంతా మిషన్ మేడ్ కాదు కాబట్టి అండి, మాన్యువల్గా చేస్తారండి. 500 గ్రామ్స్ కంటే తగ్గకుండా చేయాలండి. దానివల్ల 600, 700, 800 కూడా వస్తుంది.
సో ఇప్పుడు ఇది ఎంతకాలం ఉంటుందండి?
చేసిన తర్వాత మనం 6 మంత్స్ వరకు కూడా ఉంటుందండి. యాజ్ పర్ గవర్నమెంట్ యామ్స్ ప్రకారం మనం ఓన్లీ 1 మంత్ మాత్రం డేట్ ఇస్తామండి.
ఓకే, 1 మంత్ లోపల తినేయాలి, ఉండడం మాత్రం 6 మంత్స్ అలా ఉంటుంది.
1 మంత్ మనం తినేయాలండి. 6 మంత్స్ కూడా ఉంటుందండి, ఇబ్బంది ఏముండదు.
ఓకే.
ఎందుకంటే ఎక్కడో కూడా మనం వాటర్ అనేది అప్లై చేస్తుంది. వాటర్ అనేది అప్లై చేస్తే ఏమవుతుందండి, ఫంగస్ పెట్టేసి అనేది పాడైపోతుందండి. మనం గీ వాడతాం కాబట్టి అండి 6 మంత్స్ ఏం కాదండి.
ఓకే. సో మనకు అక్కడ నుంచి అలా రెడీ అయిపోయిన పూతరేకులు ఇలాగా చేసేసి దీంట్లో పెట్టేస్తారు కాబట్టి ఇక్కడ వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు అనమాట.
ఇలా వస్తాయి, ఇలా వస్తాయండి. అవునండి, అవును, అవునండి,
ప్యాకింగ్ చేసి ఇలాగా బాక్స్ అయితే బాక్స్ లో, అలాగే లేదు ఇలా ప్యాకింగ్ అయితే ప్యాకెట్ లో పెట్టేస్తూ ఉంటారు.
అవును,
మీరు తీసుకున్న ఇచ్చారు కదా, అందరికీ చాలా ఫేమస్ మీది పేరు.
అవును.
మీరు బెస్ట్ కాంప్లిమెంట్స్ ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారండి? మీరు తీసుకున్న బెస్ట్ కాంప్లిమెంట్?
అయ్యో, మేము నారా లోకేష్ గారికి ఇచ్చామండి.
ఓకే, నారా లోకేష్ గారికి.
అలాగే నారా లోకేష్ గారు మన పూతరేకు టేస్ట్ కూడా చూసారు, బాగుందన్నారండి. ఇక్కడ మాకు లోకల్ ఎమ్మెల్యే గారికి అయితే మాకు అత్మానం, ఆయన ఎప్పుడు చాలా బాగుంటుందండి. ఈవెంతో మనం కలెక్టర్ గారికి ఇచ్చాం, కలెక్టర్ గారు కూడా చాలా బాగుందన్నారండి. ఆ కలెక్టర్ గారు కూడా లాస్ట్ 45 days before ఆవిడ మనకి ఫ్యాక్టరీకి విజిట్ చేశారండి.
ఓకే అండి.
అలాగే మన జిల్లా బీజేపీ అధ్యక్షురాలు మొన్న 10 రోజులు బ్యాక్ వచ్చారండి. ఆవిడ మాటల్లోనే చెప్పారండి. ఆ వీడియో కూడా మీకు సెండ్ చేస్తాం చూడండి మేడం గారు అన్నీ కూడా.
ఓకే అండి.
అయ్యో అమిత్ షా గారికి కూడా పంపించామండి.
అంటే ఇప్పుడు ఓన్లీ మన Andhra Pradesh వాళ్ళకే పంపించారా లేదంటే ఇంకెవరికైనా పంపించారా మీరు?
అలా కాదు మేడం గారు, మనకి యాక్చువల్గా మేము మీకు ఇస్తూ ఉంటాం, మీ రిలేషన్స్ ఉంటారు, వాళ్ళు ఇస్తూ ఉంటారు. అలాగేనండి. అలాగే
అలా ఎక్కడి దాకా వెళ్ళింది మీ పేరు?
అది మీకే తెలుస్తుంది మేడం గారు, మా పేరు వెళ్ళడం వల్లనే మీరు మా దగ్గరికి వచ్చారండి ఈరోజు.
అంటే Manchili భగవాన్ పూతరేకులు అంటే ఇదివరకట్లో ఆత్రేయపురం ఆత్రేయపురం అనేవారు, ఇప్పుడు భగవాన్ పూతరేకులు భగవాన్ పూతరేకులు అంటున్నారు. సో భగవాన్ పూతరేకులు ఏంటంత స్పెషల్ ఉంది, ఎందుకంటే టేస్టీ ఉంటాయని వాళ్ళు మేము వచ్చేసాం ఇక్కడికి.
మేడం ఎందుకంటే ఏ విధంగా చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, జీడిపప్పు ఎటువంటి వాడుతున్నాం, బెల్లం ఎటువంటి వాడుతున్నాం, నెయ్యి ఎటువంటి వాడుతున్నాం అన్నీ మీ దగ్గర నుంచి చూశారు. దీంట్లో మాకు సీక్రెట్ అనేది ఏమీ లేదు. చాలా మంది కస్టమర్లు కూడా షాప్ దగ్గర తీసుకుని మనకు ఒకసారి లోన్కి వచ్చి చూసే విధంగా చేస్తారు. అంతా ఓపెన్గా చేస్తాం. There is no secrets అండి. ఎనీథింగ్ సీక్రెట్స్ అనేది ఏమీ లేదండి, అంతా ఓపెన్గా చేస్తామండి. మీకు మెటీరియల్ అంతా మీరు చూసారు కదండి, ఆ మెటీరియల్ రా మెటీరియల్ ఏదైతే బెస్ట్ వాడుతున్నామో అదే మన క్వాలిటీ అండి. ఆ క్వాలిటీ మీరందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని చూస్ చేసుకునే విధానం తీసుకొచ్చిందని మా నమ్మకం మేడం గారు.
ఓకే, మోడీ గారు కూడా మీ మోడీ వరకు మీ వెళ్ళి అని చెప్పేసి మేము విన్నాం, నిజమేనండి?
విజయవాడలో ఒక కాలేజీ సార్ ఉన్నారండి, ప్రిన్సిపల్ గారు, లెక్చరర్ గారు. ఆయన అది కాలేజీలో ఓనర్స్ అండి. ఆయన డైరెక్ట్గా వెళ్ళి ఎల్కే అద్వానీ గారికి ఇచ్చారండి, అలాగే మోడీ గారికి ఇచ్చారు. వారు ఇచ్చిన ఫొటోస్ కూడా మళ్ళీ మాకు పంపించారండి. అలాగా మన Manchili నుంచి ఇంత విలేజ్ నుంచి మోడీ గారికి వెళ్ళిందంటే మా పూర్వజన్మ సుకృతని మేము అనుకుంటున్నాం అండి.
Manchili అంటే ఒక మారుమూల ఉండే ఒక చిన్న పల్లెటూరు. ఈ పల్లెటూరు మొత్తం భారతదేశంలోనే ఒక ప్రఖ్యాత స్థానం పొందింది. దానికి అది కూడా కారణం ఇలా భగవాన్ పూతరేకులు అని చెప్పేసి వీళ్ళు తయారు చేయడం వల్ల. అది కూడా చాలా క్వాలిటీ ప్రొడక్ట్ అనేది తయారు చేస్తున్నారు. క్వాలిటీతో కూడిన క్వాంటిటీ కూడా మంచిగా ఇస్తారు, క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుంది. ఈ టేస్టీ టేస్టీ నోరూరించే భగవాన్ పూతరేకులు తయారవడానికి మొత్తం 5 స్టెప్స్ ఉంటాయి. నెంబర్ 1, ఇది మొత్తం బియ్యం నానబెట్టి దీన్ని కుండ మీద వేసి ఈ రేకుల కింద చేస్తారు. ఈ పల్చని పొర లాంటిది ఏదైతే ఉందో అది స్టెప్ 1. స్టెప్ 2, డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రోస్ట్ చేస్తారనమాట, అది కూడా స్వచ్ఛమైన నెయ్యిలో. స్టెప్ 3 ఏంటి అంటే బెల్లం అనమాట. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇక్కడ వీళ్ళు పాతకాలం నాటి పద్ధతి ఉపయోగించి రోలులో ఆ బూరుగుపల్లి మెయిన్ ఆ బూరుగుపల్లి బెల్లాన్ని మాత్రమే చేతులతో దంచి రోలులో అది పౌడర్ కింద పౌడర్ చేసి ఆ పౌడర్ ని పక్కన పెడతారు. స్టెప్ 4 ఏంటంటే వాళ్ళు చుట్టూ చుడతారు ఇలాగా, ఇలా అందంగా పొరల్లో పొర రెండేసి పొరలు పెట్టేసి దాంట్లో నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ వేసి స్టెప్ 4 వాళ్ళు చుట్లు చుడతారు. స్టెప్ 5 వచ్చేసరికి ఇలా ప్యాకింగ్ చేస్తారనమాట. ఇంత ప్రాసెస్ అంతా చేసిన తర్వాత ఈ మనకి నోరూరించి ఈ భగవాన్ పూతరేకులు రెడీ అవుతాయి. చూడడానికి అయితే చాలా సింపుల్ గా ఉంది కానీ ప్రొసీజర్ అక్కడ కూర్చుంటే మాత్రం మనకు అసలు ఆ ప్రొఫెషనల్ లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇది అయితే చేయగలరు. చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. బయట పూతరేకులకి ఇక్కడికి మనం కంపారిజన్ చేసుకోవచ్చు. వీళ్ళది క్వాలిటీ ఉంటుంది, అలాగే టేస్టీ కూడా ఉంటుంది. ఈ పూతరేకులు ఎవరైనా తినొచ్చు.
మా ఫ్రెండ్స్కి పూతరేకులు అంటే చాలా ఇష్టం, భగవాన్ పూతరేకులు అంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రెసిపీగా స్వీట్గా ఉంటాయి.
భగవాన్ పూతరేకుల రూపకర్త భగవాన్ గారు మా మామయ్య గారండి.
ఆయన కుమారుడైన నాగేశ్వరరావు గారు ఆయన స్థాపించినప్పటి నుంచి కూడా సేమ్ మెటీరియల్ వాటిస్తూ ఇప్పటి వరకు బిజినెస్ చేస్తూ వచ్చారండి. ఆయన స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మెటీరియల్ విషయంలో the best అందించాలని మావయ్య గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారండి. పూతరేకుల మెటీరియల్కి అవసరమైన కాజు కానీ గీ కానీ the best ఉండాలండి. మనం ఎప్పుడూ ప్రజలకు అందించే ఫుడ్ విషయంలో the best అందిస్తే ఆటోమేటిక్గా మన ప్రజలు మనల్ని ఆదరిస్తూ ఉంటారు అంటూ ఉంటారండి. ఆ విధంగానే ఆయన బెస్ట్ అందిస్తూ వచ్చారండి. The best అందించడం వల్ల ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎప్పుడూ కూడా ఆదరిస్తున్నారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా భగవాన్ పూతరేకులుగా గుర్తింపు తెచ్చుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉందండి. వివాహ శుభకార్యాలకు మేము సప్లై అందిస్తూ ఉంటామండి ఆర్డర్ల పైన. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి.
లోకల్ గా ఉండే వాళ్ళకి ఎంతో మందికి ఆడవాళ్ళకి ఉపాధిని ఇస్తూ అలాగే సహాయ సహకారాలు అందజేశారు నాగేశ్వరరావు గారు. సో మీ దగ్గర ఈ భగవాన్ పూతరేకులు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మీ మేకింగ్ చేసే విధానం కానీ, ఇక్కడ మొత్తం మనం ఈ కిచెన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో మేకింగ్ చేసేది మొత్తం చూసుకుంటుంటే చాలా హైజీనిక్ ఉంది. మెయిన్ ఏంటంటే ఒక స్వీట్ చేస్తున్నామంటే ఆ చుట్టుపక్కల చాలా అది ఎంత ఎలా ఉంటదంటే ఈగలు పట్టేసి కానీ చాలా జిడ్డు జిడ్డుగా నెయ్యి ఎక్కువ వాడుతూ ఉన్నారు. అలా ఇక్కడ అలాంటి సిచ్యువేషన్స్ ఏం లేకుండా చాలా హైజీనిక్ గా ఉంది. ఇక్కడ మొత్తం అందరూ కూడా క్యాప్స్ ధరించి ఆడవాళ్ళందరూ చాలా హైజీనిక్ గా చేస్తున్నారు. క్వాంటిటీ కానీ ఆ క్వాలిటీ చేసే పదార్థాల యొక్క క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. సో మీ ప్రొడక్ట్స్ నచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోవాలంటే ఎలా అండి?
మాకు ఆర్డర్ చేసుకోవాలంటే ప్యాకింగ్ పైన మనం అలాగే గిఫ్ట్ బాక్స్ పైన మనం డిస్ప్లే ఇచ్చామండి. ఒక కాంటాక్ట్ నెంబర్ ఎలా అంటే అండి 9966712812 అనే నెంబర్కి మనం ఆర్డర్ కోసం ఇచ్చామండి. దానికి రీచ్ అవుతే కనుక మనం ఎవరికైనా సరే ఆర్డర్లు బై త్రూ కొరియర్ ద్వారా కానీ, ఇంకా అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ ద్వారా కానీ మనం పంపిస్తూ ఉంటాం ఆర్డర్స్.
మిమ్మల్ని Address రీచ్ అవ్వాలంటే మీ Address అండి మంచిల్లో?
Address రీచ్ అవ్వాలంటే జనరల్గా బయట వాళ్ళు ఏదన్నా అంటే అత్తిలి మండలం Manchili గ్రామం అని చెప్తామండి. మంచిలిలోనే ఇది మార్టేరు రోడ్డు. యాక్చువల్ అంటే మన దగ్గరలో పెనుమంట ఉంటుందని పెనుమంట రోడ్డు అని చెప్తామండి. నియర్ రైల్వే స్టేషన్ దగ్గర అని చెప్తామండి.
ఓకే, చూసారు కదా, ఎవరికైనా నచ్చి కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే వీళ్ళ Address అండ్ మొబైల్ నెంబర్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాం, అలాగే వీడియో ఎండింగ్ లో కూడా పెడతాం. కంపల్సరీ అయితే టేస్ట్ చేయండి. చేసిన వాళ్ళు అయితే టేస్ట్ ఎలా ఉందో కింద కామెంట్స్ లో చెప్పండి. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఒక ఫుడ్ బ్లాగ్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.